Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం చెప్పుకోబోయేది ఎంతో టేస్టీగా ఘాటుగా ఉండే మసాలా టీని చూద్దాం. ఈ మసాలా టీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈరోజు నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా కూడా టీ ఇష్టం లేని వాళ్ళైనా ఈ టీని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. టీ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 2 కప్పుల వరకు నీళ్ళను పోసుకోండి. పర్ఫెక్ట్ కొలతలతో అందరికీ సరిపోయే విధంగా ఎలా ప్లాన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చెప్తాను. 2 కప్పుల వరకు నీళ్ళను పోసుకున్నాం కదా, ఈ నీళ్లు మరిగేలోపు 2 కప్పుల నీళ్ళకి 3 లవంగాలు వేసుకోండి. 3 లవంగాలతో పాటు 2 యాలకులను కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలను వేసుకోండి. మిరియాల ఘాటు ఎక్కువ అవుతుంది అనిపిస్తే గనక కాస్త తగ్గించి అయినా కూడా వేసుకోవచ్చు. ఘాటుగా టీ కావాలి అంటే గనక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. 4 మెంబర్స్కి సరిపడా మసాలా అనమాట ఇది. దీన్ని మనం ఒకవేళ తక్కువ చేయాలి అంటే క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి 1.5 ఇంచు వరకు అల్లాన్ని పొట్టు తీసేసి శుభ్రంగా కడిగిన అల్లాన్ని వేసుకొని కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా దంచుకునేటప్పటికి మనకి టీ మసాలా అనేది ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో ఈ దంచుకున్న మసాలాని వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ ఒక్క 5 నిమిషాల పాటు ఈ నీళ్ళని మరగనివ్వండి. లో ఫ్లేమ్లోనే టీని మరగనిస్తే అల్లం ఘాటు అనేది చక్కగా దిగుతుంది. అలాగే నేను ఈరోజు బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను టీ. ఈ ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే టేస్ట్కి తగ్గట్టుగా షుగర్నైనా కూడా వేసుకోవచ్చు. బెల్లంతో టీ చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ 2 కప్పులు నీళ్ళు తీసుకున్నాను కదా, 2 కప్పులకి 2 కప్పుల వరకు పాలను పోసుకోవాలి. మనం ముందు డికాషన్ని 5 నిమిషాలు మరగనిచ్చాం కదా, ఇప్పుడు పాలు పోసిన తర్వాత 1 నిమిషం పాటు ఈ పాలను కూడా మరగనివ్వాలి. పాలు మరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు టీ పొడిని వేసుకోండి. టీ పొడి మనం స్ట్రాంగ్గా తాగుతామా లైట్గా తాగుతామా దాన్ని బట్టి టీ పొడిని వేసుకోవచ్చు. నేనైతే 2.5 వరకు టీ పొడి వేసాను. టీ పొడి వేసిన తర్వాత కలుపుతూ ఇంకొక 2-3 నిమిషాలు మరగనివ్వండి. మనము పాలు వేసాము, బెల్లం వేసాము కదా, రెండు కలిపి విరిగిపోతాయేమో అనే ఆలోచన అస్సలు అవసరం లేదు. కలుపుతూ మరగనిస్తాం కదా, అస్సలు పాలు కానీ అలాగే మనం వేసిన బెల్లం కానీ ఏమాత్రం చేంజ్ ఉండదన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా రెండు కలిపి ఎంత బాగా మరుగుతున్నాయో. బెల్లం ఎప్పుడు కూడా పాల కన్నా ముందు డికాషన్లో వేసుకోండి. డికాషన్ మరిగిన తర్వాత పాలు వేసుకొని తర్వాత టీ పొడి వేసుకోవాలి. అలా ఇంకొక 2 నిమిషాలు మరగనిచ్చిన తర్వాత టీని వడకెట్టి వేడివేడిగా సర్వ్ చేసేయండి. చల్ల చల్లటి వాతావరణంలో ఈ టీ ఎంత బాగుంటుందంటే నిజంగా ఒక్కసారి టీని ట్రై చేసిన తర్వాత మీరు తాగిన తర్వాత ఒక్క కప్పు టీ ఎంత రిలీఫ్నిచ్చిందో అని మీరే అంటారనమాట.
చల్లటి వాతావరణంలో లేకపోతే దగ్గు జలుబు ఉన్నప్పుడు కానీ ఒక్కసారి ఇలాగా బెల్లాన్ని వేసుకొని టీ చేసుకొని తాగండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంటికి ఎవరన్నా గెస్ట్ వచ్చినప్పుడు కూడా నేను చెప్పిన కొలతలతో టీ పెట్టి చూడండి, మరలా మరలా కావాలంటారు టీ. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.